రామగుండం పోలీస్ కమిషనరేట్ పరిధిలోని గ్రూప్ వన్ ప్రిలిమినరీ పరీక్షలు జరుగుతున్న పరీక్షా కేంద్రాలను ఆదివారం రామగుండం పోలీస్ కమిషనర్ ఎం శ్రీనివాస్ క్షేత్రస్థాయిలో పరిశీలించారు. ఈ మేరకు రామగుండం పోలీస్ కమిషనరేట్ పరిధిలోని గోదావరి ఖనిలోని చైతన్య డిగ్రీ కళాశాల పరీక్షా సెంటర్ను అధికారులతో కలిసి పరిశీలించిన సిపి పరీక్షా సెంటర్ల వద్ద పోలీస్ బందోబస్తుపై సమీక్షించారు. ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా అంటూ సిబ్బందిని అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా సిపి మాట్లాడుతూ రామగుండం పోలీస్ కమిషనరేట్ పరిధిలో నలభై ఒక్క కేంద్రాలలో గ్రూప్ వన్ ప్రిలిమినరీ పరీక్షలు జరుగుతున్నాయని, ప్రతి కేంద్రం వద్ద ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేశామని తెలిపారు. పరీక్షా కేంద్రాల వద్ద వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉందని, పరీక్షా సెంటర్లకు దగ్గరగా ఉన్న జిరాక్స్ సెంటర్లను మూయించడం జరిగిందని తెలిపారు. అనంతరం పెద్దపల్లి పట్టణ కేంద్రంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల, మంచిర్యాల పట్టణ కేంద్రంలోని ఆర్బీహెచ్వి స్కూలు, ప్రభుత్వ బాలుర స్కూళ్లలో ఏర్పాటు చేసిన గ్రూప్ వన్ ప్రిలిమినరీ పరీక్షా కేంద్రాలను క్షేత్రస్థాయిలో అధికారులతో కలిసి పర్యవేక్షించారు.
ప్రతిష్టాకరంగా రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్న, కండక్ట్ చేస్తున్న గ్రూప్ వన్ ఎగ్జామినేషన్ ప్రిలిమినరీ ఎగ్జామ్కి అన్ని రకాలుగా బందోబస్తులు ఏర్పాటు చేయడం జరిగింది. మా రామగుండం కమిషనరేట్లో మొత్తం ఫార్టీ వన్ సెంటర్స్ ఉన్నాయి. ఆ ఫార్టీ వన్ సెంటర్స్ సంబంధించి ప్రతి సెంటర్ దగ్గర కూడా మినిమం ఒక ఇన్స్పెక్టర్, దానికి తగిన సిబ్బంది, తర్వాత lady officers, at least home guard lady officer అయినా ఉండేటట్టు మేము అన్ని ఏర్పాట్లు చేసాము. అలాగే వాళ్ళని లేడీ క్యాండిడేట్స్ని మొత్తం ఫ్రిస్కింగ్ చేయడానికి ఈవెన్ లేడీ కర్టన్స్ కూడా ఏర్పాటు చేశాము. తర్వాత మనకు కలెక్టరేట్ నుంచి కూడా రెవెన్యూ సిబ్బంది కూడా మనకు అందరికీ అందుబాటులో ఉన్నారు. వాళ్ళకు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. బయోమెట్రిక్స్ కూడా క్లియర్గా ఉన్నాయి. అందరూ డివైజెస్ కూడా చేరుకున్నాయి. ఇప్పుడు అల్ అన్ని సెంటర్స్కి స్ట్రాంగ్ రూమ్స్ నుంచి ఎస్కార్ట్తో పాటు అన్ని ఎగ్జామినేషన్ పేపర్స్ చేరుకున్నాయి. ఇప్పుడు ఎంట్రీ జరుగుతూ ఉంది. నేను పబ్లిక్కి కోరుతున్నది ఏంటంటే, ఎలాంటి ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ తీసుకురావడం కానీ, ఏదో మర్చిపోయి కూడా తీసుకురావడం కానీ చేయకూడదు. చే వాచెస్ కానీ, ఇయర్ స్టడ్స్ కానీ, తర్వాత ఎలాంటి ఎలక్ట్రానిక్ డివైజెస్ లోపలికి అనుమతించకూడదు. అవన్నీ తీసుకురావడం కూడా మనం చేస్తున్నారు. సో అవన్నీ జాగ్రత్తగా చూసుకొని మీరు ఎగ్జామ్ రాయడానికి ఏమైతే అవసరం ఉందో అవి మాత్రం తీసుకొచ్చి ఎగ్జామ్ రాయాలని, సరైన టైంలో లోపలికి వెళ్ళేసి ఎగ్జామినేషన్ హాల్లో చేరుకోవాలని కోరుతూ.
ఈ పరిశీలనలో సిపి వెంట Peddapalli D C P Chetana I P S, Mancherial D C P Ashok Kumar I P S, additional D C P admin Raju, Godavarikhani A C P Ramesh, Peddapalli A C P G Krishna, Mancherial A C P R Prakash, A R A C P Surendra, Godavarikhani one town inspector Indrasena Reddy, Peddapalli C I Krishna, Mancherial inspector Bansilal, Peddapalli traffic inspector Satyanarayana, Mancherial traffic inspector Naresh Kumar, ఎస్ఐలు ఉన్నారు.